ఎన్నో ఒడిదుడుకులు ఓడ్చి తీసుకొని ఈ ప్రాజెక్టు మీద తదేక దీక్షతో భగీరథ ప్రయత్నం చేస్తున్నటువంటి రాజపతి రాజు గారికి ప్రత్యేకించి నా ఆత్మాభివందనాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. patriji తలపెట్టినటువంటి ఏ కార్యక్రమమైనా నిజానికి ఒక వ్యక్తితోనే మొదలవుతుంది. అడపాదడపా ఎంతమంది యాడ్ అవుతున్నా ఒకరు నిలబడితే చాలు, ఆయన యొక్క దివ్యమైన శక్తితో, సూచనలతోని శిక్షణలో ఎలాంటిదన్నా దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసుకుంటాం. అలా ఎన్నో ప్రాజెక్ట్స్ మొట్టమొదటిసారిగా కర్నూలులో 94-95లో సార్ని కలిసినప్పుడు కేవలం 3 చేయాలి, 3 చేయకూడదు అన్న అతి సాధారణమైన సూత్రంతో మొదలైనటువంటి పిరమిడ్ సొసైటీ మూమెంటు, ధ్యానం చేయాలి, రోజు స్వాధ్యాయం పుస్తకాలు చదవాలి, సజ్జన సాంగత్యం చేయాలి, అనుభవాలతో పంచుకోవాలి, 3 చేయాలి. 3 చేయకూడనివి మాంసాహారం పాపాహారం, శాకాహారం ముద్దు. మందులు అవసరం లేదు, మన ఆత్మశక్తితోనే మనం పూర్తి ఆరోగ్యంగా ఉండగలం. మనమే భగవంతులం. భగవద్గీతలో చెప్పినట్టు పూజల కన్నా, జపాల కన్నా, స్తోత్రాల కన్నా ధ్యానం కోటి రెట్లు కోటి రెట్లు విలువైంది. కాబట్టి ధ్యానం చాలు అని patriji అప్పట్లో ఒక రెబల్ మెసేజ్ కింద లెక్క ఇది. దాన్ని తీసుకొని ఒక్కొక్క గ్రామం తిరుగుతూ అలా అలా శివప్ప చెప్పినట్టుగా విజయవాడ నుంచి ఒక్కొక్కటిని వైజాగ్ రావడం జరిగింది. ఆ 3 డూస్ 3 డోంట్స్ నుంచి మనకు తర్వాత 18 సూత్రాలు, అక్కడి నుంచి పిరమిడ్ జ్ఞానరత్నాలు, ఎన్నో ఎన్నో కాన్సెప్ట్స్ చాలా అవలీలగా. ఎందుకంటే ఏ ఆధ్యాత్మిక పుస్తకం తీసుకున్నా ఈరోజు అదొక 350 నుంచి 400 పేజీలు ఉంటుంది, అది మనకు అర్థం కాదు. ఎక్కువగా పాశ్చాత్య లాంగ్వేజ్లో ఇంగ్లీష్ వెస్ట్రన్ కంట్రీస్లోనే ఉన్నాయి patriji చెప్పేటువంటి ఆ స్థాయి విజ్ఞానం అంతా కూడా. సో దాన్ని ఆ పుస్తకాలు అనువదించడమే కాకుండా అందులో ఉన్న జ్ఞానాన్ని మళ్ళీ మనకు అర్థం అవడానికి ఒక సింపుల్ కాన్సెప్ట్ రూపంలో ఆయన ఎప్పటికప్పుడు చెప్తూ వచ్చారు. అలా దాదాపు మొదట్లో నేర్చుకున్న ఒక 30 కాన్సెప్ట్సే నిజానికి నా లైఫ్ తాలూకా ఫౌండేషను ఏర్పడిందని చెప్పడానికి ఈ జీవితకాలంలో నేను చాలా గర్వపడతాను. తర్వాత ఒక డాక్టర్గా నా లైఫ్ని స్టార్ట్ చేసి విజ్డమ్ క్యాప్సూల్స్తో, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్తోనే ఈరోజు వృత్తిగా ముందు డాక్టర్గా మొదలై ప్రవృత్తి ధ్యాన ప్రచారం ఉండేది. ఇప్పుడు ఈరోజు వృత్తి పూర్తిగా ధ్యాన ప్రచారం, ధ్యానం ట్యాబ్లెట్లతోనే ఆరోగ్యం ఇవ్వడంగా మారింది. వృత్తి ప్రవృత్తి రెండు అది చెప్పాలంటే.
సో pssm movement ఎప్పటికప్పుడు patriji universe యొక్క సిగ్నల్స్తో సంధానం అవుతూ ఎన్నో గోల్స్ మనకి తీసుకొని వస్తూ పెద్ద పిరమిడ్లు నిర్మించడం దగ్గర నుంచి ఆధ్యాత్మిక పాలన సోక్రటీస్లా ఉండాలి అన్నటువంటి ఒక పార్టీ మూమెంట్ దగ్గర నుంచి ఎవరైనా అర్థం చేసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండే ఎన్నో వినూత్న రీతుల్లో ఆయన ఒక్కొక్క ప్రాజెక్ట్ని, ప్రయోగాల్ని అందిస్తూ ఇవ్వటం జరిగింది. మొదట్లో చెప్పేవారు ముగ్గురు ఆరుగురు అవుతారు, 6 18 అవుతారు, 18 36, అట్లా ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటారు. అంటే అది ఒక విచ్ఛిన్నం అవుతున్నట్టుగా వెళ్తుంది మూమెంటు అని చెప్పినప్పుడు తెల్లారులేస్తే మనం సంచిలో పాంప్లెట్లు వేసి బస్సులో తిరుగుతున్నాం, ప్రపంచం ఇంకా ఎంతో చాలా పెద్దది ఉంది, ఎలా అవుతుంది అనుకునేవాళ్ళం, ఎన్ని ఊర్లు తిరగలం మనం అని. ఆయనకున్నటువంటి దివ్య జ్ఞానంతో అది మూమెంట్ మొత్తానికి ఒక గొప్ప వరంగా నిలిచింది. సో దాన్ని ఇప్పుడు ప్రపంచం నలుమూలలా దాని ద్వారా సమాజం మొత్తాన్ని ఆయన ఏదైతే మనకి అద్భుతమైనటువంటి గోల్స్గా శాకాహార జగత్, పిరమిడ్ జగత్, మరి ధ్యాన జగత్ అనే దాన్ని అందించారో దాన్ని ఇప్పుడున్న కాలంలో అతి సునాయాసంగా నెరవేర్చుకోవడానికి అందివ్వడం ఒక గొప్ప వరం అని నేను భావిస్తాను. సో ఉత్తరోత్తర ప్రధానంగా patriji యొక్క సూచనల మేరకు వాటి అభివృద్ధికి పూర్తిగా కృషి చేయాలని చెప్పి నేను నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో patriji యొక్క శిక్షణల్లో ప్రధాన భాగంగా నేను అర్థం చేసుకున్నటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు ఉంచి నా స్పీచ్ నేను క్లోజ్ చేస్తాను. పెద్దగా చెప్పడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే నాకు ప్రీ స్పీచ్ ప్రిపరేషన్ కూడా ఏం లేదు. ఈరోజు రావడమే ఒక మహాభాగ్యం దీనికి. ఎందుకంటే నేను మొట్టమొదటి కలకత్తా నుంచి వచ్చినప్పుడే నీ పని ఏం లేదా, ప్రకృతి వ్యాలీలో ఉండని చెప్పి సారు చెప్పారు. ఒక 6 సంవత్సరాల క్రితం 2013లో నేను మళ్ళీ వైజాగ్ వచ్చినప్పుడు సుమారు ఒక 6 నెలలు నేను వారానికి ఒక 2 రోజులు వచ్చి ప్రకృతి వ్యాలీలో ఒక్కడిని అలా కూర్చొని ధ్యానం చేసిన రోజులు ఉన్నాయి. రాజాపతిరాజు వచ్చేవారు, ఆయన సూచనలు తీసుకునేవాళ్ళమి. అలా 6 months study చేసినప్పుడు I got my own intuitions about this site. ఇక్కడ ఏం జరగబోతుంది, ఏమవుతుంది అన్న దాని మీద ఒక ప్రణాళిక తయారైన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు వంశీ చెప్పినట్టుగా patriji ఒక మాట చెప్పారు అంటే దానికి ఇంక తిరగలేదు, దాంతో వెళ్ళిపోవడమే మనం. సో ఆ దిశగా ఇక్కడ ఎప్పుడు ఆయన అనుకున్నటువంటి సంకల్పించినటువంటి పూర్తి హంగులన్నీ కూడా మనం ఖచ్చితంగా భవిష్యత్తులో తయారు చేసుకుంటాం. దానికి తగ్గట్టుగానే ఒక ఉత్తరాంధ్రనే కాదు, మరి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలన్నీ కలుపుకొని దీన్ని ఒక మణిమయ మకుటంగా తయారు చేసుకుందాం. సో దీంట్లో భాగంగా ఒక డాక్టర్ భాషలో నేను చెప్పాలంటే మనందరికీ తెలుసు, గ్రామీణ వైద్యులు ఉంటారు, దాని తర్వాత పట్టభద్రులు ఒక ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ ఉంటారు, దానికన్నా పైన ఒక సూపర్ స్పెషలిస్ట్ అంటాం మనం, కంటి స్పెషలిస్ట్, అదే హార్ట్ స్పెషలిస్ట్ అని. ఈ గ్రేడ్స్ అన్నీ మనకు తెలిసినయే. patrijiki ముందు తరువాత అని మనం అనుకుంటే భగవంతుడు అంటే ఎక్కడో రాళ్ళలోనో పటంలోనో ఎక్కడో ఉంటారనుకొని పలోమని వెళ్ళి దాని నుంచి ఏమీ పొందక వచ్చేటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ ప్రపంచానికి ఆయన మొట్టమొదటి వ్యక్తిగా నువ్వే భగవంతుడివి, శ్వాసలోనే గురువు ఉన్నారు, శాకాహారమే నిజమైన ఆహారం, ఆధ్యాత్మిక శాస్త్ర సేవ ఉన్నతమైన సేవ అని గొప్ప నిర్వచనాలన్నీ కూడా మనకు అందించి ఒక ఎంబీబీఎస్ని ఆయన మనకు అందించారు. దాంతో దాని కింది స్థాయిలో ఉన్నటువంటి అరాకొర అన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోయాయి. సార్ ఒక సామెత చెప్పేవారు, when a qualified person is in the chair the quacks will run away అని. దాన్ని అడిదిప్పి చెప్తే, if a responsible person does not sit in a chair quacks will flourish అంటారు. అంటే ఎవరైతే సరి అయిన జ్ఞానంతో ఒక వ్యక్తి ఉన్నారో వాడు కనుక కుర్చీలో కూర్చోపోతే సరికాని జ్ఞానంతో ఉన్నవాళ్ళు రాజ్యాలు వెళ్తూ ఉంటారు అని. ధ్యానం చేసి ఒక భగవంతుడిగా తయారైన ఒక మాస్టర్ కనుక సమాజంలోకి వస్తే వాడి ధ్యాన శక్తి, సంకల్ప శక్తి ఇప్పుడు సమాజానికి కావాల్సింది. ఎప్పుడైతే సరి అయిన రీతిలో వాళ్ళు తీసుకొని వెళ్తారో ఇంకెవరైనా సరే తోక ముడవాల్సిందే. ఆ శక్తిని ఒక పట్టుభద్రులుగా patriji మనకి విశేషమైన ఆధ్యాత్మిక శాస్త్రంతో మూడో నేత్రంతో మొదలుకొని ఇతర లోకాల వరకు ప్రతి జ్ఞానాన్ని అద్భుతమైన పుస్తకాలతోని అనుభవంతో సహా మనకు అందించడం జరిగింది.
సో దీన్ని అవగతం చేసుకుంటూ మనం ప్రయాణించేటప్పుడు ప్రతి ఒక్క మాస్టర్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతని వాళ్ళు గుర్తించి ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేయడం ద్వారా మరింతగా మనం patriji కన్నటువంటి కలల్ని పరిపూర్ణంగా నెరవేర్చుకోగలుగుతాము. కొంతమందికి ఒక భగవద్గీత నేర్చుకోవాలంటుంది. ఒక 3 రోజుల పాటు ఏకతాటిగా వాళ్ళు patriji ఇచ్చినటువంటి గీతా సారాంశం తీసుకొని దాన్ని కంఠస్థ పెట్టి నేర్చుకొని ఒక 3 days workshop చేయగలిగేలాగా వాళ్ళు తయారవ్వాలి. patriji తులసిదళం బుక్ ఉంది. ఆ తులసిదళంలో ఒక 100 పేజీలు మనం కంఠస్థ చేస్తే చాలు, ఒక వారం రోజులు మనం జ్ఞానాన్ని ఎవరికైనా అందించగలిగేంత స్థాయికి మనం చేరుకుంటాం. అదర్ డైమెన్షన్స్ విజ్డమ్ ఉంది, పాస్ట్ లైఫ్ విజ్డమ్ ఉంది. ఇలా ఎవరికి ఏ సూచన అయితే వాళ్ళ లోపలికి వస్తుందో ఆ ప్రత్యేకతలు మనం ఏమీ కాకుండా అంటాం. ఒక డాక్టర్ అంటే ఆ డాక్టర్ ఏముంది, సూపర్ స్పెషలిస్టా, I స్పెషలిస్టా అని. సో బయట ఎలా అయితే ఒక స్పెషలిస్ట్ డాక్టర్కి ఒక విలువ ఉందో అలా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఒక స్పెషలిస్ట్ కావాలి. This is what my simple message today. ఆ స్థాయి ఉంది మనందరికీ కూడా. patriji అన్నీ చదివి ఆయన స్పెషలైజేషన్ ఒక తులసిదళం మనకు అందించారు. అలా ప్రతి ఒక్కరికి కొన్ని సంవత్సరాలు ధ్యానం చేసిన తర్వాత ఈ దిశగా నేను పూర్తిగా ప్రావీణ్యత సంపాదించాలి అని వాళ్ళకి అంతఃకరణంగా సందేశం ఖచ్చితంగా వస్తుంది. అలా వచ్చిన దాంట్లో రాయజపతి రాజు గారు మనకిక్కడ శాకాహార గ్రామం స్పెషలిస్ట్. ఆయన ఇంత గొప్ప శాకాహార గ్రామాన్ని ఇక్కడ నిర్మించాలి అని ఒక గొప్ప తలంపు పెట్టుకొని ఎక్కడెక్కడ అనుకున్నటువంటి ఒక మెగా పిరమిడ్ని ఆ శక్తితో ఆయన ఇక్కడికి వచ్చేటట్టుగా చేశారంటే నిజంగా అది భగీరథ ప్రయత్నమే అని అనుకుంటాను. సో కాబట్టి ప్రతి వ్యక్తి, కొంతమంది టూర్స్, కొంతమంది ట్రెక్కింగ్స్, కొంతమంది మ్యాగజైన్స్, కొంతమంది ఇప్పుడున్న ఛానల్ పిఎంసి ఛానల్, అందులో మళ్ళీ ఒక 10 ఉంటాయి. సో ఏది ఇతిమిద్దంగా, ఎందుకంటే ప్రపంచం మొత్తాన్ని మనం వెళ్ళాలనుకున్నప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు కామన్గా ఉన్న ఎవరైతే సీనియర్స్గా ఉన్నారో వాళ్ళు మాత్రం ప్రత్యేకించి ఒక జ్ఞానానికి పూర్తిగా ట్యూన్ అయ్యి దాంట్లో నిష్ణాతులుగా తయారయ్యి దాంతో మనం చేరాల్సిన ప్రపంచం ఇంకా చాలా ఉంది. అప్పట్లో patriji ట్రైన్లో విజయవాడ నుంచి బయలుదేరి వైజాగ్ వస్తే ఇన్ని ఊర్లుంటే, మరి నేను ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. కరెక్ట్గా మొన్న ఉదయం ఈ టైంకి నేను యూకేలోని మాంచెస్టర్లో ఉన్నాను. నేను ఇక్కడికి వస్తాను కూడా నాకు ఒకరోజు ముందు వరకు కూడా తెలియదు.
I'm waiting for a paper. అది రాగానే టక్కన ఇంకా జర్నీ చేసుకొని ఒక వారం 10 రోజులు కనుక్కొని రావడం జరిగింది. నిన్న రావడం, మళ్ళీ ఈరోజు Prakruthi valley. So I'm so happy ఈ 10 రోజుల్లో, ఎందుకంటే ఇంటెన్షనల్గా నాకు లోపల ఉంది. లోపల మనకు ఉన్నప్పుడు దాన్ని ఎప్పటికైనా మనం సాకారం చేసుకోగలుగుతాం అనేది అందరికీ తెలిసిందే. సో నా స్పెషలైజేషను ఈ జీవితకాలంలో ఇప్పటికీ ఒకవైపు ఆధ్యాత్మిక ట్యాబ్లెట్లు, భౌతికంగా మందులు అక్కర్లేదు, జ్ఞాన గుళికలు ఉంటే చాలు అని patriji సూచనలతో అద్భుతంగా ఈరోజు దాన్ని రూపుదిద్ది ఈరోజు ప్రాజెక్ట్ మొత్తాన్ని 108 అంబులెన్స్లు, సత్యం కంప్యూటర్స్ ఇట్లా ఎన్నో సంస్థలకి ఒక 4000 మంది ఎంప్లాయీస్కి పనిచేసిన ఒక సీనియర్ లీడర్ని ఈరోజు దానికి నియమించుకోగలిగామంటే సార్ యొక్క గైడెన్స్తో ఎంత అద్భుతంగా మనం ముందుకి వెళ్తున్నామనేది చాలా హ్యాపీగా ఉంది. ఆయన రావడం కూడా మామూలుగా రాలేదు. ఒక 100 యూనిట్స్ ఇన్సులిన్ వాడేవాడు షుగర్కి. ఆయన కాళ్ళు 10,000 5,000 ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. అంత కఠోరంగా పనిచేస్తాడు ఆయన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో. దాని నుంచి ఆయన కీటో డైటు, అక్కడి నుంచి బుద్ధ CEO Chandraprabha city meditation, అక్కడి నుంచి స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో పూర్తిగా ఈరోజు ఆరోగ్యం తగ్గించుకొని జీరో ఇన్సులిన్లో ఉన్నాడు. ఇక్కడ ఉన్న చాలామంది షుగర్ బీపీ పేషెంట్లకి మీకు ఎగ్జాంపుల్ ఇది. జీరో ఇన్సులిన్, ఇన్సులిన్ తీసుకోవట్లేదు. హ్యాపీగా ఎంతో సబ్జెక్టు నేర్చుకొని దీన్ని ఎలాగైనా తీసుకెళ్లాలని ఒక కంకణం కట్టుకొని ఆయన వర్క్ చేయడం జరుగుతుంది. సో అక్కడి నుంచి ఇప్పుడు నేను ఆనంద బ్రహ్మ కార్యక్రమాల్ని విశేషంగా సినీ సెలబ్రిటీస్తో అతిపెద్ద కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టాం. అది ప్రతి సంవత్సరం చేస్తూ ప్రపంచం అంతటా కూడా మనం చేస్తాము. చాలామంది అనుకోవచ్చు ఎందుకు ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నారని. ఒకసారి నేను ఢిల్లీలో ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తున్నప్పుడు 1.5 అవర్లో వెళ్ళాల్సింది 4 అవర్స్లో వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక quarter part of the Delhi మొత్తం రికీ మార్టిన్ షో జరుగుతుంటే 1,00,000 మంది అటెండ్ అవుతున్నారని చెప్పి మూసేశారు పూర్తిగా రోడ్లన్నీ. ఒక భగవంతుడిగా నేను వెళ్తున్నాను కదా, నాకెందుకు ఇంత రౌండ్ తిరగాల్సి వచ్చింది, ఈరోజు ఎందుకు రావాలి, నిన్న వచ్చి ఉండొచ్చు కదా, లేకపోతే రేపు వచ్చి ఉండొచ్చు కదా, లేదా ఈ రోజు ఇటుపక్క కాకుండా అటుపక్క క్లాస్ పెట్టుకుంటే అయిపోయింది, ఇవన్నీ ఆలోచించాను అనమాట. అప్పుడు నాకు ఇన్ని లక్షల మంది అటెండ్ అవుతున్న ఫంక్షన్ మనం ఎప్పుడు చేస్తాం, అయితే మనం కూడా స్టార్ట్ చేద్దాం అని ఆ రోజు పడిన బీజానికి ఈరోజు మనం అతిపెద్ద ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్ని శాకాహారం, ధ్యానం అన్న ఒక విత్తనం వేయడానికి సినీ సెలబ్రిటీతో స్టార్ట్ చేసాం. ఉత్తరోత్తర ప్రపంచం అంతా కూడా ఈరోజు ఎలా అయితే డాక్టర్స్ ఈరోజు వచ్చి ముందుకు వచ్చి ధ్యానం చెప్తున్నారో, గుడిలో ఉన్న పూజారులు ఎలాగైతే ధ్యానం చెప్తున్నారో, అలా సినీ సెలబ్రిటీస్ కూడా పూర్తిగా ధ్యానాన్ని చెప్పే రోజు మనం తీసుకొని వస్తాం ఆనంద బ్రహ్మ సంస్థ నుంచి. అది దాని ముఖ్య ఉద్దేశం. అలా ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్పెషలైజేషన్ తీసుకొని దాంట్లో ఎంతో సబ్జెక్ట్ని నేర్చుకొని patriji యొక్క జ్ఞానంతో, ధ్యానంతో, శాకాహారంతో ప్రపంచం అంతా కూడా మనం తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఇంకా ఎన్నో దేశాలు ఉన్నాయి, కొన్ని టన్నుల మాంసం ఉంది అక్కడ, అదంతా కూడా పూర్తిగా జీరో చేయాలి. ఆ దిశగా ఈ రానున్న 5 సంవత్సరాలు నేను యూరోప్లో ఉన్న దేశాలన్నింటిలో విస్తృతంగా ప్రచారం చేసి ఎస్టాబ్లిష్ చేయాలి అన్న ఒక గోల్తో వర్క్ చేసే భాగ్యం patriji ద్వారా కలిగినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. సార్ యొక్క మెసేజ్ అన్నీ ఆ దేశ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ 6 మంత్స్కి యుఎస్ కూడా వెళ్తున్నాను. సో ఇక్కడ ఎంతోమంది మాస్టర్స్ ఆ నాలెడ్జ్ తీసుకొని నా బాధ్యతలు తీసుకొని అద్భుతంగా నెరవేరుస్తున్నందుకు వాళ్ళందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనారోగ్యంతో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కేవలం శాకాహారులుగా ధ్యానులుగా కండి, మీ శ్వాసను గురువుగా మీరు తీసుకుంటే అద్భుతంగా ఏ ట్యాబ్లెట్ లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో జీవితాన్ని ఆనందంగా ఆరోగ్య.